Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో నైటే మనకు కూలింగ్ అయితే అయిపోద్ది అని అయితే అనుకున్నాం. కూలింగ్ అంటే మన ఐస్ అయితే వేస్తారన్నమాట ట్రైలర్లో. సో నైట్ అయితే వేయలేదు, మంచిగా పడుకుందాం అన్నట్టు అయితే లేదు. ఎందుకంటే దోమలు ఇరిగేసినాయి, మామూలుగా కాదు అసలు. ఒళ్ళంతా దద్దులు దద్దులు అయితే ఉన్నాయి ఇంతసేపు. సో ఇప్పుడు టైం వచ్చేసి 6 అయితే అవుతా ఉంది. ఆల్రెడీ వచ్చి డోర్ అయితే కొట్టిండు అనమాట, ఐస్ లోడింగ్ చేస్తాం బండి పెట్టేసి అని చెప్పేసి. సో బండి అయితే పెట్టేద్దాం. బండి పెట్టేసుకొని మనకు ప్లాస్టిక్ ట్రేలు అయితే ఉంటాయి కదా, ఆ ట్రేస్లో మనకు ఐస్ ప్యాకింగ్ అయితే చేసేసి బండిలో వేస్తారు. వేసుకొని మనం చెరువు దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ఈ వీడియోలో మనకు చెరువు దగ్గర చేపలు లోడింగ్ ఎట్లా చేస్తారు, ఏంటి, మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడి నుండి ఎక్కడికి వస్తున్నాం, లోడింగ్ ఎట్లా చేస్తున్నారు, ఏం కదా అనేది అయితే పూర్తిగానైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే మన ఛానల్లో డైలీ మన లారీకి సంబంధించిన కంటెంట్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం పదండి. ట్రైల్ అయితే వేసుకుంటా ఉన్నాము ఇప్పుడే. నైట్ వేస్తారేమంటే తెల్లారి 7ంటికి వేస్తా ఉన్నా ట్రైల్ అయితే. ఎక్కడ తీసుకోపోతారు మరి? ఐస్ గిట్ల ఏం నింపుతలేరు, డైరెక్ట్ ఖాళీ ట్రైల్ వేస్తారు. మరి ఐస్ ఇక్కడ ఉంటుందా ఏం కదా, వాళ్ళు ఐస్ ఎక్కడికన్నా తీసుకుపోయి నింపుకోవాలన్నా ఏంది ఎవరు ఏం అర్థం కావట్లే. సరే వాళ్ళు ఎటు చేస్తే అటు చేయని, వాళ్ళు చేసినట్టు చేద్దాం, వాళ్ళు చెప్పినట్టు. ఇటు సైడ్ నుండి ఖాళీ ట్రైల్ అయితే వేసుకొచ్చినాము. మళ్ళీ ఇక్కడ ఐస్ అయితే వేస్తూ ఉన్నారు. రెండు బండ్లు, ఆ బండికి మన బండికి రెండింటికి వెళ్తా ఉంది ఐస్. లోడ్ చేసేది కూడా ఇల్లే కావచ్చు నాకు తెలిసి, చెరువు కాడికి వచ్చేటోళ్ళు. ఐస్ అయితే తీస్తూ ఉన్నారు. ఐస్ తీసేసి మనకు క్రషింగ్ చేసేసి ఈ విధంగా ట్రేలు అయితే నింపుతారు. ట్రేలు నింపేసి అక్కడ చేపల చెరువు దగ్గరికి అయితే తీసుకొని అయితే వెళ్తాము. ఎంత 12 టన్నులు అట్లా 13 టన్నులు అట్లా చేప ఎక్కుతుంది, మిగిలిందంతా ఐసే ఉంటుంది. ఇంతకుముందు చేపలు అంటే ఓన్లీ మన ఆంధ్ర బండ్లు, అప్పుడప్పుడు మా తెలంగాణ బండ్లు వచ్చేది. ఇప్పుడు చూడండి ఎక్కడెక్కడ నుండో వస్తున్నాయి. ఉత్తరాఖండ్ నుండి వచ్చింది ఈ బండి చేపలకు. అందుకనే మన కిరాయిలు పోతాను. అది పరిస్థితి. అక్కడ ఒకటి వేరే ఎంపీ బండి ఉంది, దాని ముందు ఒకటి యూపీ బండి ఉంది. ఇట్లా బయటి బండ్లు రావడం వల్ల మన ఆంధ్ర బండ్లకు కిరాయిలు తగ్గిపోతున్నాయి. ఏముంది, వీళ్ళు రిటర్న్ లోడింగు కొంచెం కిరాయి తక్కువ ఉన్నా ఎట్లున్నా వేసుకోపోతారు. మళ్ళీ ఇక్కడ ఈ లీజుకు తీసుకునేటోళ్ళంతా బయటి అక్కడ వాళ్ళే కాబట్టి వాళ్ళ బండ్లను వాళ్ళు పిలిపించుకొని ఇక మనకు లోడింగ్ అనేది తగ్గిపోతూ ఉంది అని నా ఒపీనియన్. రెండు సైడ్స్ యాంగ్లర్స్ అయితే లేపేసుకున్నాం. యాంగ్లర్స్ లేపినాం అంటే ఇక మనకు రంది అయితే ఉండదు అనమాట. మనకు చేపల లోడు సైడ్ ఒరుగుతుంది గిరుగుతుంది అన్న తిప్పలు అయితే ఉండదు. రెండు వైపులా యాంగ్లర్లు అయితే లేవడం అయితే జరిగింది. ఏం లే, ఒక ఇటు సైడే బోల్టులు అయితే వేయాలి ఇంకా రెండు. వీళ్ళు వచ్చేసి మనకు ఐస్ వేసిన అమాలి ఇక్కడ, అంటే ఇందులోనే ఉంటారు అన్నమాట వీళ్ళు. మనకు జంక్షన్కి అయితే రమ్మన్నాడు అనమాట. మెయిన్ సెంటర్ ఉంటుంది కదా, ఆకివీడు మెయిన్ సెంటర్, అక్కడికి అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్తే మనకు చేపలు లోడ్ వేసే అమాలి వాళ్ళు అయితే ఎక్కుతారు బండి. అక్కడ నుండి చెరువు దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. సో ఆకివీడు సెంటర్లోకి అయితే వచ్చినాం. సెంటర్లోకి వచ్చినాక మనకు బండి అయితే తగిలిచ్చిర్రు. ఈ బండి వెనకనైతే పొమ్మని చెప్పారు. మళ్ళీ ఆపుతాండుగా ఇక్కడ. ఈ చేపల చెరువు ఎంత దూరం ఉందో, మినిమం 100 కిలోమీటర్లు పోవాల్సిందే ఎక్కడికి పోవాలన్నా కూడా చేపల చెరువు దగ్గరికి. ఆ బండి వెనకనైతే ఫాలో కమ్మన్నాడు. మరి ఆ బండి ఎక్కడి వరకు పోతుందో, ఆ బండి పోయేంత వరకు పోయి మళ్ళీ మనది ఇంకో దగ్గర పంపుతాడా ఏంది అనేది క్లారిటీ అయితే లేదు. సో మనకు రూట్ చెప్పేట ఆయన అలానే కూర్చున్నాడు, ఫాలో మీ అని చెప్పిండు అనమాట. నేను వెంబడే ఫాలో బ్యాక్ పెట్టినా. దీని నుండి రైట్ సైడ్కి పోవాలంట లోడింగ్కి. సింగిల్ రోడ్లోకి అయితే వెళ్తా ఉన్నాము. ఇంతసేపు డబల్ రోడ్లో వచ్చేసి మోటూరు ఊర్లోకి అయితే వెళ్తా ఉన్నాము. చిన్న రోడ్లకి అయితే వచ్చేసినాం. మరి ఇలా చెరువు ఎక్కడుందో ఏం కథ మరి, అంటే ఇటు లెఫ్ట్ సైడ్లో చెరువులు అయితే కనిపిస్తూ ఉన్నాయి కానీ ఇదైతే కాదు, ముందు ఇంకొన్నాయి కావచ్చు చెరువులు. రైట్ సైడ్లో మొత్తం వరి పొలాలు, లెఫ్ట్ సైడ్లో చేపల చెరువులు.
3 బండ్లు అయితే వస్తూ ఉన్నాయి ఈ చెరువు దగ్గరికి. ఇంకేమైనా ఉన్నాయో బండ్లు మరి చెరువు కాడ? మన మూడే కావచ్చు లేకపోతే. టైం కూడా చాలా లేటు, ఆల్రెడీ 10 అవుతా ఉంది. అసలు చేపలు లోడింగ్కి ఎప్పుడైనా నైటు 12ంటికి అట్లా ఐస్ వేసేది, పొద్దుగాల 5ంటికి 4-5ంటికి బయలుదేరి చెరువు కాడికి వెళ్ళిపోయేది. ఇప్పుడు చెరువు కాడికి 10 అవుతుంది, ఇంకా పోలే చెరువు. రోడ్డు చూడండి ఎట్లుందో, గ్యాస్ డ్యాన్స్ చేస్తుంది. ఇవన్నీ చెరువులే అటు ఇటు. ఇంట్లో మన చెరువు ఏదో మరి. ఇక లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అటు బ్యాక్ సైడ్ అయితే లోడ్ అయితే అవుతా ఉంది. అక్కడ మననైతే ఇటు పక్కకైతే పెట్టారు. ఒక్క దమ్ముకు 5 బండ్లు అయితే లోడింగ్ అయితే అవుతా ఉంది. సో ఇది వచ్చేసి మనకు చెరువు, వేరే చెరువు. అక్కడ ఇంకో చెరువు అయితే ఉంది. ఆ చెరువులో మనకైతే లోడ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంట్లో కూడా చేప మంచిగానే పెద్దగానే అయింది. ఆ లోపు మనం అన్నం తినేసి రెడీగా ఉందాం మన బండి లోడ్ వచ్చేసరికి. బండ్లు ఒక్కొక్కటి అయితే లోడింగ్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇంతకుముందు మన వెనకొచ్చిన బండి ఉన్నాం, ఈ బండి రాజస్థాన్ బండి అయితే వెళ్తూ ఉంది. ఈ డెకరేషన్ చూడండి ఎట్ట చేసిండో వేసుకో. అసలు ఆ అద్దంలోకి వెళ్ళి ఏమైనా అవపడుతుందా వాడికి రోడ్డు? నాకే డౌటే. ఇక ఊపుకుంటూ ఊపుకుంటా పోతాడు. ఇక మేము తోలుడు రెడీగా ఉంటే అయిపోతుంది ఇక లోడింగ్కు. అందుకనే నైటే వండుకున్నాం అన్నం. ఇక్కడ వంట గింట ఏం చేస్తలేరు. నార్మల్గా అయితే ఇంతకుముందు వచ్చినప్పుడు సండే అయితే మంచిగా చేపల లోడింగ్కి వస్తే మంచిగా చేపలు వండి పెడతారు అన్న అది ఉండేది. ఏమంటమ్మా ఇప్పుడు 12 బండ్లు అట లోడింగ్. మరి ఈ 12 బండ్ల లోడింగ్ వాళ్ళు ఎన్ని బండ్లకైనా వండుతారు ఏం కథ? ఒక బండికి ఒక అమాలి వస్తే జట్టు అట్లా వండేటోళ్ళే. కానీ 12 బండ్లు ఒక్కొక్క అమాలి ఒక జట్టుకు 3 బండ్లు ఏమో ఉన్నాయి.
రెండు బండ్లు జట్టుకు ఇది కాక
పిట్టలు కొడతారు పిట్టలు. ఆ కొంగలు చేపలు ఎత్తుకపోదానికి వస్తాయి. వీళ్ళు బయట బాస్తారు మంచిగా. అక్కనో గన్నుతోటి పేలుతాండి ఏకంగా. ఇంతకుముందు చూసిరు కదా గన్ను వీడియో, ఆడ గన్ను తీసుకొని పోయిండు పిట్టలు రాకుండా. కొంగలు పిట్టలు ఈ చేపలు వండుతారు అనుకున్నానులే కానీ ఇక వండలేదు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మా కూరే ఉన్నది ఇక. పప్పు మీల్ మేకర్ ఇక తింటారు ఇక. లోడింగ్ చెరువు దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. మొత్తం రివర్స్ అయితే వెళ్ళాలి ఇక్కడ. అది పాయింట్. ఫైనల్గా లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా చేప మొత్తం మనకైతే లోడ్ అయ్యేది పంకజ్. మొత్తం మనకైతే జేసీబీ అయితే ఉంది ఇక్కడ. జేసీబీ తోటి తోడైతే బయట అయితే పోస్తూ ఉంటారు. ఇక్కడ మొత్తం వలలతోటి అయితే ఒక సైడ్కి అయితే పట్టుకొచ్చారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా జేసీబీ. ఈ జేసీబీ తోటి తోడి బయటకు వేస్తే అక్కడ నుండి జోకి కాటా అయితే పెట్టేసి మన బండికి అయితే లోడ్ అయితే చేస్తారు. అండ్ చెరువు మొత్తం ఊడిచేసిర్రా అన్నట్టు అనిపిస్తూ ఉంది. దగ్గర దగ్గర 13 బండ్లు అయితే ఈరోజు ఇదే చెరువు దగ్గర లోడ్ అయితే అయినాయి ఈ పంకజ్ చేపలు అయితే. ఇందులో ఒక 5-6 అయితే లుధియానాకి అయితే వస్తున్నాయి.
ఇప్పుడు దాకా నువ్వు కాటా వేసావు, చూస్తున్నావు ఆడు ఇప్పుడు యాక్ట్ చేస్తున్నాడు. మళ్ళీ కాటా వేసావు 15 టన్నులు, నువ్వు ఎరుపు అయిపో, ఆడు కాటా వేస్తాడు.
చెరువు దగ్గర నుండి అయితే బయలుదేరిపోయాము. అంటే ఆల్మోస్ట్ వచ్చేసినాము ఆకివీడికి. ఇంకొక 8 కిలోమీటర్లు అయితే ఉంది. సో మొత్తం మనం వెళ్ళిన చెరువు దగ్గర అయితే ఒక 13 బండ్లు అయితే లోడ్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనకు ప్యాకింగ్ ఎంత టైం పడుతుంది అనేది ఒక టెన్షన్ అన్నమాట. నైట్ నైట్ అవుతుందా లేకపోతే తెల్లారుతుందా అనేది తెలీదు. తెల్లారితే మంచిదే కదా, పండుకోవచ్చు కదా అని అయితే అనుకోవచ్చులే, కానీ దోమలు అయితే విపరీతంగా ఉన్నాయి అక్కడ, పడుకోవడానికి అయితే కుదరదు. దోమలను కొట్టుకుంటా కొట్టుకుంటా పడుకున్నాడే అవుతుంది. ఇక అలా పడుకున్నాడేమో కొట్టుకున్నాడే ఉంటుంది ఇక సగం. సో ప్యాకింగ్ ఎట్లా చేస్తారు ఏంది అనేది అయితే చూపిస్తాను, అక్కడికి వెళ్ళాక చూడండి. అండ్ దగ్గరలోకి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఒక రైల్వే గేట్ అయితే ఉంది. గేట్ అయితే పడింది, బండి అయితే పక్కకైతే ఆపేసుకున్నాము. లోపలికి వెళ్ళిపోతే ఇక మనది ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేస్తారు కావచ్చు. మ్యాక్సిమం పొద్దున చాలా బండ్లు అయితే లోడ్ అయితే అయ్యి వెళ్ళాయి కదా, అవన్నీ వచ్చేసి మనకు ప్యాకింగ్ తొందర అయిపోతే మన అయితే నైట్ నైట్ ప్యాకింగ్ అయిపోతుంది. లేకపోతే తెల్లారి 3, 4 ఆ టైం వరకు అయితే ప్యాకింగ్ అయ్యే అవకాశం అయితే ఉంది మోస్ట్లీ. ఎందుకంటే నిన్న లాస్ట్ బండి ప్యాకింగ్ అదే టైంకి అయింది కాబట్టి, సో మనది కూడా అట్లా అవుతుంది కావచ్చు, లాస్ట్ బండి కదా, సో అదే టైం అవుతుంది కావచ్చు అని అయితే అనుకుంటున్నా. ఏమా అడుగుతాను.
ఏంది ఆలోచన లేదు.
ప్లాంట్ దగ్గర అయితే బండి పెట్టేశాను లోపల పార్కింగ్లో. అండ్ వేరే బండ్లు అయితే ప్యాకింగ్ అయితే అవుతా ఉన్నాయి. అందులో ఏదన్నా ఒక బండి బయటికి వెళ్తే మన బండి అయితే ప్యాకింగ్ అయితే పెట్టేసుకోవచ్చు. బండి ప్యాకింగ్ పెట్టేసుకొని మార్కెట్ సెస్ అవన్నీ పట్టుకొని వెళ్తే మనకు లోడ్ చార్ట్ అయితే ఇస్తాడు, కెరాలేటర్ ఇట్లా. థర్మకోల్ షీట్స్ అయితే ఇక్కడ రెడీ అయితే చేస్తూ ఉన్నారు, ఏకే స్టిక్కరింగ్. సో వీటిలోనే మనకు ప్యాకింగ్ అయితే అవుతుంది అనమాట. ప్యాకింగ్ అయిపోయి మనకు లోడ్ అయితే చేస్తారు. మామా ఏం కూర వండుతానమ్మా?
చెప్పలుడు. చిక్కుడుకాయ టమాటా ఫ్రై.
చిక్కుడుగా టమాటా ఫ్రైయా? నువ్వు ఏ కూర వండినా జబర్దస్త్ ఉంటుంది. ఆ నరేష్ అన్న కూడా మంచిగా ఉండేది కూరలు, నీకంటే ముందున్న నరేష్ అన్న.
ఏదో
మీ ఇద్దరు వంటలకు ఎక్కడ పెట్టాలన్నా ఏం వంక దొరకట్లే, అంత మంచిగా వండుతారు మీరు కూరలు.
ఏదో చేతీరు అంతే.
ఒక్కొక్క బండి ప్యాకింగ్ అయిపోయి అయితే ఊక నింపుకోవడానికి అయితే వెళ్తా ఉన్నాయి. ఈ బండి వచ్చేసి ఊక నింపుకోవడానికి అయితే వెళ్తా ఉంది. మన బండి పొద్దుగాల ట్రైల్ అయితే ఇక్కడనే వేసేసుకున్నాం. మరి మనకు ప్యాకింగ్ కూడా ఇక్కడనే చేస్తారా ఎక్కడ చేస్తారో చూడాలి. పేపర్స్ అయితే నైట్ 2ంటికే ఇచ్చేసాడు. 2ంటికి ఇచ్చేసాక నైట్ ఈ ఏరియాలో మనకైతే ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ పడుకున్నా నేనైతే ప్యాకింగ్లో బండి అయితే పెట్టేసి ఇప్పుడైతే ఊక నింపడానికి అయితే పెట్టాను అన్నమాట. సో అక్కడ ఊక అయితే నింపేస్తున్నారు. ఊక నింపేసి పట్ట అయితే కట్టేస్తారు. మన గుడ్డ పట్ట, మైనం పట్ట ఉంది కదా, ఆ మైనం పట్ట వేసేస్తారు. మైనం పట్ట వేసేస్తే తాడు మాత్రం ఒక తొక్కుడు తొక్కుతారన్నమాట, లాగుడు. అట్లా లాగేస్తే ఇక మనకు ఎట్లా సైడ్ యాంగ్లర్లు ఉన్నాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు. మనం చంద్రాపూర్ దాటినాక అటు నాగపూర్ సైడ్ వెళ్ళిపోయి బ్యాక్ సైడ్కి ఒక్కసారి ఆ లకండాన్ ఏరియాలో లాగేసుకుంటే సరిపోయింది. కపడా వాళ్ళ ఊకైతే ఎక్కిస్తా ఉన్నారు కదా. పట్టా కట్టేస్తే అయిపోద్ది పని, బయలుదేరిపోదాం. పేపర్లు ఎట్లాగో వచ్చేసినాయి, అడ్వాన్స్ కూడా నైటే ఇచ్చేసారు. టైం వచ్చేసి 6:30 అయితే అయిపోయింది. మనకు పేపర్లు అయితే నైటే ఇచ్చారని చెప్పాను కదా. సో బండి పట్టా కూడా కట్టేయడం అయితే అయిపోయింది. ఇప్పుడే తెల్ల తెల్లగా తెల్లారుతా ఉంది. సో పట్టా అయితే ఈ విధంగా అయితే కట్టేశారు మంచిగా నీట్గా. అండ్ మనకు సైడ్ యాంగ్లర్స్ ఉన్నాయి కాబట్టి మనకు సైడ్ చూసుకోవాల్సిన పని లేదు. మనకు ఎప్పుడు లకండాన్ ఆ ఏరియాకి అట్లా వెళ్ళినప్పుడు మనం బ్యాక్ సైడ్ ఒకసారి తాడు లాక్కుంటే బెటరు. అంటే ఇంతకుముందు ఢిల్లీ అటు ఇటు వెళ్ళినాము, గోరఖ్పూర్ ఇట్లా, అప్పుడైతే బ్యాక్ సైడ్ కూడా ఎప్పుడైతే లాగలేదు, అంటే అంత అవసరం అయితే పడలేదు. కాకపోతే ఒకసారి చూసుకుందాం మళ్ళీ అక్కడ లకండాన్ వరకు వెళ్ళాక ఒకసారి అయితే చూసుకుందాం. లూజ్ అయిపోయాయి అనుకోండి ఒకసారి లాగేసుకుంటే సరిపోయిద్ది. మ్యాక్సిమం అయితే లూజ్ అవ్వదు, ఎందుకంటే ఆ ఊక వెనక కొరిగేసి ఇంకా తాడు మీదనే వెయిట్ అయితే పడిపోయి సెట్ అయిపోద్ది. సో చూద్దాం, ఒకవేళ అవసరం అయితే లాగేద్దాం, లేదంటే డైరెక్ట్ వెళ్ళిపోవడమే. దొరకపోతే వచ్చే పోదందా, తెల్లారుతుంది ఇక మామా, దా పోదందా. ఉన్నాయా మళ్ళీ అవి బంక బంక ఉంటాయి, తెల్లారుతుంది ఇక, ఇబ్బంది ఏమి ఉండదు, లైటింగ్ ఏం పడదు ఇక. మన ఆ క్లాత్ తోటి దుడితే పోతుంది. బయలుదేరదాం. వ్యాక్యూమ్ అయితే ఎక్కిస్తా ఉన్నా. వ్యాక్యూమ్ లీక్ అవుతుంది, అది కంప్లైంట్ ముందు చూపించాలి. అంటే ఎక్కువ ఓవర్గా ఏం లీక్ అవ్వట్లేదు, కొంచెం లైట్గా. బయలుదేరిపోదాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. సో ఇట్లా ఈ మరకలు అయితే ఉన్నాయి, మరకలు పోయేటట్టు తుడిస్తే మన దగ్గర మైక్రోఫైబర్ క్లాత్ అయితే ఉంది. సో మరకలు అయితే క్లీన్ అయిపోతాయి ఆ క్లాత్ తోటి తుడిస్తే. చూడండి చెప్పినగా క్లీన్ అయితే అని.
వాటర్ ఉంటే ఒకసారి వాటర్ కొడితే అయిపోయేది, కాకపోతే వాటర్ లేవని చెప్పేసి క్లాత్ తోటి అయితే తుడిచేస్తూ ఉన్నాము. ఇక బయలుదేరిపోదాం ఇక్కడ నుండి డైరెక్ట్. ఎట్లా కైకలూరు, కైకలూరు నుండి ఏలూరు జంక్షను, తిరువూరు, కల్లూరు, ఖమ్మం, వరంగల్, వరంగల్ నుండి ఇక మీకు తెలిసినట్టు నాగపూరు, లక్నడాను, సాగరు, ఝాన్సీ, బోల్పూరు, అట్లా నిమ్మలంగా లుధియానా వరకు వెళ్ళిపోదాం. రైటా? జై శ్రీరామ్, ఓం నమః శివాయ. సో అది ఆఫీస్ రూము. పేపర్స్ అయితే నైటే ఇచ్చేసారనమాట. కానీ ఆకివీడులో ఒక 10,000 డీజిల్ అయితే కొట్టించుకొని అయితే వెళ్తాము. డీజిల్ అయితే మనకు తక్కువ అయితే ఉందన్నమాట. రెడ్ దగ్గరికి అయితే వచ్చేసింది. ఓ 10,000 కొట్టించేస్తే సెట్ అయిపోద్ది. ఓ 10,000 కొట్టించుకొని వెళ్తే తెలంగాణలోకి వెళ్ళిపోయి ఓ 15,000 కొట్టించేసి అట్లే మహారాష్ట్ర నాగపూర్ దాటినాక, అదే నాగపూర్ ఏరియాలో ఫుల్ ట్యాంక్ చేసేసుకుంటే అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతాం.
ఒకసారి కస్టమర్ కేర్ చేసి మాట్లాడు, వాడు ఎట్లా ఇచ్చేస్తాడు.
టైం వచ్చేసి 8:30 అయితే అవుతా ఉంది. ఇప్పుడే మన జంక్షన్ నుండి నూజివీడు రోడ్ అయితే ఎక్కేసాను. ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 1, 1:30 ఆ టైం అయితే అవుద్ది. సో ఇంటికి వెళ్ళిపోయినాక కొంచెం వర్క్ అయితే ఉందన్నమాట. అంటే మన ఫ్రంట్ టైర్లు వచ్చేసి ట్యూబులు తిప్పేసుకోవాలి, పౌడర్లు కొట్టియాలి. అండ్ రైట్ సైడ్ది లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్ది రైట్ సైడ్కి మార్చేసి, అండ్ మనం మొన్న స్టెప్నీ టైర్ పలిగిన టైర్ అట్నే పెట్టినాం కదా, సో ఇంకో ఇంటి దగ్గర ఉన్న ఎక్స్ట్రా టైర్ అయితే తీసుకొని అయితే మళ్ళీ డమ్మీకి వేసుకొని, డమ్మీకి వేసిన స్టెప్నీ తీసేసి మళ్ళీ సేమ్ ప్లేస్లో అయితే పెట్టేయాలి. జై శ్రీ ఆంజనేయ, జై శ్రీరామ్.
ఆటో డ్రైవర్ ఎందుకు ఆపిండో ఏం కథో, ఆయన లేనే లేడు డ్రైవింగ్ సీట్ల. బండి ఆడ నడి రోడ్డు మీద పెట్టిండు, ఎడో పోయిండు. Traffic jam. అసలే గడ్డి కట్టల బండి ఉంది కదా ముందు, అది రోడ్డును సగం ఆక్యుపై చేస్తుంది, దానివల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది మళ్ళీ.